Chittoor update news కి స్వాగతం. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు లక్ష్యమని సావిత్రమ్మ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మనోహర్ అన్నారు. గురువారం కళాశాలలో విద్యార్థినులకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో వివిధ ప్రముఖ కంపెనీలు పాల్గొన్నాయి. సుమారు రెండు వందల మంది విద్యార్థినులు పాల్గొనగా ఎనభై మందికి పైగా విద్యార్థినులు జాబ్ మేళాకు ఎంపికైనట్లు తెలిపారు. ప్రతి ఏడాది కళాశాలలో విద్యార్థినులకు జాబ్ మేళా నిర్వహిస్తామని వారి ఉజ్వల భవిష్యత్తు కళాశాల లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో ప్రోగ్రాం కోఆర్డినేటర్ అత్తర్, ఉషారాణి, అధ్యాపకులు, విద్యార్థినులు, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రముఖ పాత్ర వహిస్తున్న development coordinator, placement officer Shamshak madam గారికి, జేకేసీ కోఆర్డినేటర్ నారాయణ మేడం గారికి, ఇక మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు అది ఒక రకంగా అనుభవం అవుతుంది. ఏదైనా మీలో లోపం ఏర్పడినా దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మరలా మరలా కూడా మన కళాశాలలో జాబ్. సావిత్రమ్మ మహిళా డిగ్రీ కళాశాల చిత్తూరులో నేను కె మనోహర్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. మా కళాశాలలో ఈరోజు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతున్నది. వివిధ ప్రముఖ కంపెనీలు విచ్చేసి విద్యార్థులకి జాబ్ మేళాకు సంబంధించి వివిధ రకాలైన పరీక్షలు నిర్వహించి వారిలో ఉత్తీర్ణులైన వ్యక్తుల్ని ఉద్యోగులుగా తీసుకోవడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశం ప్రస్తుత ప్ర ఫైనల్ ఇయర్ విద్యార్థులు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మొట్టమొదటి ఈ సంవత్సరం జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఇందులో పిల్లలు ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో, జాబ్కు అర్హులు అవుతారో వారికి ఎక్కువ కంపెనీల్లో అవకాశం కలుగు చేస్తూ తర్వాత వారికి అవసరమైన విధంగా మేము తర్ఫీదు కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ ఎలాగ ఫేస్ చేయాలా, రిటర్న్ ఎగ్జామ్ ఎలాగ రాయా రాయాలనేది. సో మా విద్యార్థులతో పాటు పట్టణంలో ఇతర విద్యార్థులు కూడా అర్హులైన విద్యార్థులు విచ్చేసి ఇందులో పాల్గొనడానికి మేము ప్రెస్ ద్వారా తెలియజేయడం జరిగింది. సో వారు కూడా ఇందులో పాల్గొంటున్నారు. సో అందరికీ మేము ప్రము మూకుమ్మడిగా విద్యా అర్హత కలిగిన వ్యక్తులకి కంపెనీ రిక్వైర్మెంట్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేసి, ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వారికి ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతున్నది. తర్వాత కూడా ఎవరైనా ఉద్యోగార్హత రా అందుబాటులో లేకపోతే మరలా కూడా మేము జాబ్ మేళా నిర్వహించి అందరి విద్యార్థులకి ఈ అవకాశం ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపల వారికి ఉద్యోగ అవకాశం కల్పించాలని మేము సావిత్రమ్మ డిగ్రీ కాలేజీలో ఉపాధ్యాయ బృందం అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి వా విద్యార్థులు తర్ఫీదు చేస్తున్నాము. అలాగే విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. తర్వాత ఈ కళాశాల యొక్క పేరు ప్రతిష్టలు ముందుకు తీసుకెళ్ళాలి, మంచి అడ్మిషన్ రావాలి, మంచి విద్యార్థులకు పంప అభివృద్ధి చెందాలనేది మా యొక్క.